Welcome to MVNEWS. నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో కలెక్టర్ విజయకృష్ణన్ రాజయ్యపేట మత్స్యకారులతో సమావేశమయ్యారు. కలెక్టర్ సభా వేదిక వద్దకు ప్లే కార్డుతో బల్క్ డ్రగ్ పార్క్ వద్దంటూ నినాదాలు చేస్తూ ర్యాలీగా వచ్చిన గ్రామ మత్స్యకారు ప్రజలు భారీగా పోలీసులు మోహరించారు. హెటిరో వ్యర్థాలతో ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుందని రాజయ్యపేట మత్స్యకారుల ఆవేదనపై కలెక్టర్ స్పందించారు. నక్కపల్లి మండలం రాజయ్యపేట మత్స్యకారులు తమ సమస్యలను జిల్లా కలెక్టర్ విజయకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. హెటిరో కంపెనీ కారణంగా సముద్రంలోకి వెళ్తున్న రసాయన వ్యర్థాలతో క్యాన్సర్, కిడ్నీ, గుండె వ్యాధులు పెరగడం, మహిళలు గర్భం ధరించకపోవడం వంటి తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. సముద్రంలో జీవించే జీవితమే ప్రమాదంలో మత్స్య సంపద తగ్గిపోవడంతో జీవనం కష్టసాధ్యమవుతుందని, రోజువారీ ఆదాయం లేక కుటుంబాలు దెబ్బతింటున్నాయని, ప్రజలకు హాని కలిగించే పరిశ్రమలు మా ప్రాంతంలో వద్దంటూ నినాదాలు చేశారు. బల్క్ డ్రగ్ పార్కును మత్స్యకారుల వ్యతిరేకం అని ఈ సందర్భంగా తెలియజేశారు. రాజీపేటలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయరాదని అన్నారు. ప్రస్తుతం పరిశ్రమ చేపట్టిన పనులు వెంటనే నిలిపివేయాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. 42 రోజుల నుండి శాంతియుత ధర్నాకు ప్రభుత్వం స్పందన లేక నిరసనతో తిరుగుబాటు బావుట ఎగరేసి హైవే దిగ్బంధం చేపట్టగా, గ్రామంలో టెంట్లు వేస్తున్న చేస్తున్న ధర్నాలపై పోలీసులు పెట్టిన కేసులు అన్యాయమని, వెంటనే వాటిని ఎత్తేయాలని కోరారు. విజయకృష్ణన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఇప్పటికే పని చేస్తుందని, 30 రోజులు పూర్తయ్యాయని, మరిన్ని 70 రోజుల్లో పూర్తి స్థాయి నివేదిక సమర్పిస్తుందని తెలిపారు. మత్స్యకారుల ఆరోగ్యం, జీవనంపై వచ్చిన సమస్యలను రాతపూర్వక నివేదికలను వీడియోల ద్వారా ప్రభుత్వానికి అందజేస్తామని తెలిపారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
బాంబేలోనో బెంగళూరులోనో పుట్టి రాలేదు, మదురై ఇలాగే ఒక పల్లెటూరే. సో నాకు కూడా పెద్దవాళ్ళు మాట్లాడినప్పుడు, ఆవేశం వచ్చినప్పుడు ఎలా మాట్లాడతారు, అలా మాట్లాడితే మేము పార్క్ గురించి ఎలాంటి క్లారిటీ లేదు. చాలా మంది హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి ఈ హెటిరో ఇక్కడ రావడం వలన అని కూడా మాట్లాడారు. సో డిపార్ట్మెంట్ ఉంది, కానీ నాకు తెలిసి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడు మీ అందరినీ కూర్చోబెట్టుకొని ఆ డిపార్ట్మెంట్
బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయడం అంటే దాని అర్థం మత్స్యకారుల యొక్క ప్రాణాలు పోవడంతోనే సమానం. మీ అందరూ కూడా తెలిసిందే కాదు, మీరందరూ అంటున్నారు బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు పెడితే మీ అందరూ కూడా ఇక్కడ రంగంగా డెవలప్ అవుద్ది, మీ అందరూ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయన్నారమ్మా.
నేను అదే చెప్పాను, నేను పైకి చెప్పి మీ ప్రతి సమస్యని, దీని కాదు ప్రతి దాని మీద మీకు క్లారిటీ ఇస్తాను అమ్మా. నా లెవెల్లో ఉన్నది నేను చేస్తాను.
చెప్పుకుందాం. అమ్మ, మాము మనుషులమే, కాకపోతే ఈ బాధ ఈ కష్టాలు మాకు జరిగిన అన్యాయం మామూలు కాదమ్మా. దయచేసి మా గ్రామమేనా మీరు మనిషి పెట్టి ఇటువంటి కంపెనీని ఇక్కడ తేకంట ఆ దానంలో వేరే కంపెనీ ఏదన్నా కొద్దిగా మాకేది ఇబ్బంది జరగనట్టు పెట్టినా మేము అంగీకరిస్తాం, కానీ ఈ కంపెనీని అయితే అంగీకరించాం మేడం గారు. దయచేసి ఇంకేమనుకోకుండా నాకు అంతవరకు తెలుసు, పెద్దగా మాట్లాడరాదండి.
ఆ గాలికి తుఫాన్కి బాధలు పడి 5-6 నెలలు అక్కడ నివసించి మళ్ళీ గ్రామానికి వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మనుషులు పట్టుకుని, అలాగే ఇటు గాలి వల్ల ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలు కిడ్నీ వ్యాధులు, చర్మ వ్యాధులు, క్యాన్సర్ జబ్బులతో ఎంతో మంది చనిపోవడం జరిగింది. మా గ్రామ ప్రజాప్రతినిధులే ప్రెసిడెంట్ గారే చనిపోవడం జరిగింది. కాబట్టి అన్ని మీరు మనుషులు పట్టుకోవాలి. అలాగే ఎన్నోసార్లు మా ఇట్టు కంపెనీ ఆగిపోయి ఉప్పుటేరు, దాంట్లో ఎకరం ఉప్పుటేరు ఉంది. ఆ ఉప్పుటేరులో సముద్రంలోకి వేటకి వెళ్ళని టైంలో ఆ ఉప్పుటేరులో చేపలు పెట్టుకుని 400, 500 వారాలు తెచ్చుకునే పరిస్థితులు ఉండి, కానీ ఇప్పుడు ఇటు ఉప్పుటేరులోకి ఇటు కంపెనీ ఎర్ర జలాలు వదిలేసి.
వందలో ప్రత్యేకంగా ఎక్కడెక్కడో కొద్ది గొప్ప భూములు ఉన్నారు తప్ప మిగతా వాళ్ళు మొత్తం చంద్రం మీద పెట్టిన వాళ్ళమే. మాకు ఎన్ని చేతలు లేవండి. అప్పటికప్పుడు.
నాకు విన్నది ఒకటి, చాలా మందికి అంటే ముందు ఉన్నది కంటే ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ పెరుగుతున్నాయి అనేది. సో అది ఒకటి నోట్ చేసుకున్నాను. అలాగే మీరు అందరూ చెప్పినది మాకు మత్స్య సంపద అనేది నశించిపోతుంది అనేది చెప్పారు అందరూ. మీరు 24 మంది మాట్లాడినప్పుడు నేను అందరూ ఏం చెప్పినారని నోట్ చేసుకున్నాను. మూడవది, మనకు కంపెనీ వచ్చినా కూడా దాంట్లో నాకు ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఎవడో ఎక్కడో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటున్నారు, కానీ ఈ ఊరిలో మాకు ఎలాంటి ఉద్యోగాలు లేదు అనేది మీరు చెప్పారు. మీరు చెప్పినది నేను మీకు చెప్తున్నాను, కరెక్ట్గా నోట్ చేసినా లేదా అని. అలాగే బల్క్ డ్రగ్ పార్క్ అనేది మాకు వద్దు, ఈ బల్క్ డ్రగ్ పార్క్ పనిని మీరు ఆపేసేయాలి అని చెప్పారు. 4 పాయింటే కదా మాక్సిమం మీరు అందరూ చెప్పిన దాని మీద ఓకే.
సో పొల్యూషన్ మీద నా రిక్వెస్ట్ మీ అందరికీ ఏంటంటే, ఆ కమిటీ అనేది ఏర్పాటైంది ఎక్స్పర్ట్తో. వాళ్ళు మనకి ఆల్రెడీ 2 weeks 3 weeks అయిపోయినాయి, ఇంకా 6-70 డేస్ ఉన్నాయి. 70-80 డేస్ లోపల మనకు ఆ రిపోర్ట్ అనేది వచ్చేస్తుంది. ఆ రిపోర్ట్ ప్రకారం మనం ముందుకు వెళ్తాం. ఫైనల్గా మీరు అందరూ అడిగారు బల్క్ డ్రగ్ పార్క్ వద్దు అని. నేనే చెప్తాను, మీరు చెప్పినదే కదా నేను చెప్తున్నాను. So bulk drug park first అది ఒక పార్క్, కొద్దిగా 2 నిమిషాలు అది గురించి కూడా చెప్తాను. మన ఇండియాలో మూడే మూడు పార్కులే ఉన్నాయి. ఒకటి గుజరాత్లో ఉన్నాయి, ఒకటి మన దగ్గర ఉన్నాయి, ఇంకా ఒక స్టేట్ నేను మర్చిపోయాను, ఎక్కడ ఉంది? హిమాచల్ ప్రదేశ్. క్లారిటీ ఉంది మీ అందరికీ. సో 3 స్టేట్లో ఉన్నాయి. బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేసేది కేంద్ర ప్రభుత్వం, Government of India. So Government of India Prime Minister గారు మోడీ గారు. మోడీ గారు వచ్చిన ఊరు గుజరాత్. బల్క్ డ్రగ్ పార్క్ గుజరాత్లో ఉంది, తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉంది, తర్వాత హిమాచల్ ప్రదేశ్లో ఉంది. అంటే ఏర్పాటు చేయడానికి మనకు పర్మిషన్ ఇచ్చారు. దానికి సంబంధించిన ల్యాండ్ గురించి మనం పర్సనల్ హియరింగ్ మీ అందరితో కండక్ట్ చేయడం జరిగింది. అది ఎందుకని చెప్తాను. ఫస్ట్ మనం తీసుకున్నాం కదా ల్యాండ్, లేదు వినండి అమ్మా, ఫస్ట్ మన దగ్గర ఉన్న ల్యాండ్ ఉంది కదా, 800 ఏకర్లు ఉన్నాయి కదా, దానికి ముందే జరిగింది. కొత్తగా కొనేదానికి మన పర్సనల్ హియరింగ్ ఆగస్టులో మీ అందరికీ పెట్టారు. మీరు అందరు చెప్పినారు, మీరు చెప్పిన ప్రతి మాట ఇంగ్లీష్లో తెలుగులో రికార్డ్ చేసి సంతకం పెట్టి కేంద్ర ప్రభుత్వంకు పంపించాం. మీరు అంటున్నారు మేము చెప్పట్లేదు అంటున్నారు కదా, అది సంతకం పెట్టి మేమే పంపించాము గవర్నమెంట్. మీరు ప్రతి ఒక్క మనిషి ఏం చెప్పినారన్న వీడియో, ఏం చెప్పినారన్న మాట రాతపూర్వకంగా కూడా వాళ్ళకి పంపడం అనేది జరిగింది. దాని మీద మీరు చెప్పినట్టు మేము ప్రభుత్వంకు కమ్యూనికేట్ చేసినాము, దాని మీద డెసిషన్ అనేది వస్తుంది. ఓకే, ఇంకా లాస్ట్ పాయింట్, మీ ఊరు దాకా నేను కానీ హోంమంత్రి మేడం కానీ మీ ఊరు బౌండరీలో ఎక్కడ కూడా వర్క్ పని అంటే వర్క్ రిజంప్షన్ చేయడానికి లేదు అని చెప్పాము. ఇప్పుడు దాకా ఎక్కడ కూడా రాజపేట బౌండరీలో వాళ్ళు పని చేయడానికి లేదు. మళ్ళీ అదే నేను మీకు అందరికీ చెప్తున్నాను, రాజపేట బౌండరీలో వాళ్ళు పని చెయ్యరు.
రాజపేట గ్రామం దాకా వాళ్ళు చెయ్యరు. ఇంకా విన్నమ్మా, ఇదే కదా మీరు అందరూ విన్నప్పుడు నేను ఎప్పుడైనా మీ అందరినీ ఇంటర్ఫియర్ చేశానా? అదే 63 బోట్లు ఉంటే ఆల్మోస్ట్ 1000 మెంబర్స్ వేటకి వెళ్తారు. మిగిలిన వాళ్ళు అది వేస్ట్ చేసుకొని బతుకుతున్నారు. ఎంట చేపని లేకపోతే చేపలు తీసుకొచ్చి బయటికి వెళ్ళి అమ్మడం. అలా మీ ఫిషింగ్ అనేది ఇంపార్టెంట్ ఈ ఊరికి అనేది చాలా క్లారిటీ ఉంది. మీరు ఏదే అనుకుంటారో అనేది నేను మళ్ళీ చెప్తున్నాను. మీకు ఫిషింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనేది నాకు కూడా క్లారిటీ ఉంది. అది నష్టపోతున్న టైప్లో ఎలాంటి పనులు ఏ గవర్నమెంట్ అయినా చేయదమ్మా. మీరు కొంతమంది ఆవేశంలో చెప్పారు అలా ఉంటే ఎలా అవుతుంది అని, అలా లేదు. ఏ గవర్నమెంట్ కూడా ఏ ప్రజలని ఎక్కడ కూడా కష్టం ఇచ్చి చెయ్యరు. నాకు కూడా ఇప్పుడు ఈ ఊరికి వచ్చి 12 సంవత్సరాలు అయిపోయింది. అలా ఎవరు చెయ్యరు అనేది నాకు నమ్మకం ఉంది. దానివలన మీరు చెప్పినది నిజంగా అలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు we will conduct ప్రాపర్గా మెడికల్ క్యాంప్ ఒకటి మీ ఊర్లో పెట్టించి ఎంతమందికి ఎలాంటి ఉంటుంది అంటే ఉన్నదిని ఫస్ట్ నేను మీకు ఎలా సాల్వ్ చేయగలుగుతానో అని చేస్తానమ్మా. రెండవది, తాగే నీళ్ల గురించి మీరు చాలా మంది మాట్లాడారు, మాకు పొల్యూషన్ అయిపోయింది అని. ఈ ఊరిలో CPWS scheme కింద మన ట్యాప్ ఇచ్చి నీళ్లు పంపిస్తున్నాము. వినండమ్మా, మధ్యలో రోడ్ ఫార్మేషన్ లో అది పోయింది అని చెప్పారు RWS వాళ్ళు. అది కూడా పని 1 మంత్ లోపల మేము ప్రారంభిస్తాము, మళ్ళీ రిజంప్షన్ చేస్తాము. ఎలాగైనా ఆ CPWS scheme నుంచి మీ ఊరికి నీళ్ళు ఇవ్వడానికి కావాల్సిన చర్యలు తీసుకుంటారు. మూడవది, మీరు చెప్పినారు కదా పొల్యూషన్ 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 అని. నేను ఈ రాష్ట్రం కాదు కదా, తమిళనాడు నుంచి. అక్కడ కూడా అంటే ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు అక్కడ కూడా ఒక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంది, అలాగే మన దగ్గర కూడా ఒక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంది. It is a board, department కాదు, ఇది బోర్డు. దాంట్లో మనం ఏం చేస్తామంటే ప్రతి కంపెనీ అక్కడ జనరేట్ చేస్తున్న వేస్ట్ని, నేను మళ్ళీ మీ అందరికీ కొద్దిగా మాఫీ తీసుకుంటాను, కొన్ని వార్తలు నాకు ఇంకా తెలుగులో అలవాటు పడలేదు కాబట్టి ఇంగ్లీష్లో చెప్తున్నాను. ప్రతి వేస్ట్ ఆ కంపెనీ బౌండరీ లోపల ఏం అవుతున్నాయో అవి అన్ని ట్రీట్ చేయకుండా బయట పంపకూడదు, 100కి 100% చెయ్యకూడదు. ఆ రూల్ని ఇంప్లిమెంట్ చేయడానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
దీని మీద మీరు అందరూ ఇప్పుడు లేదు వాళ్ళు సరిగా చేయట్లేదు అని చెప్పారు. ఇలాంటి మాటలు కూడా చాలా ప్లేస్లో వినిపించాయి. సో దాని మీద డిస్కషన్లో అసెంబ్లీలో కూడా జరిగింది. సో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన హోంమంత్రి వర్యులు, వీళ్ళు ముగ్గురు కూర్చొని చర్చించుకొని, మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలా మంది పేపర్లు చదివి కూడా ఉంటారు. అంటే నేను అగ్రికల్చర్ చదివా, నన్ను వెళ్ళి ట్రీట్మెంట్ కెమికల్ చదువు అంటే నాకు అంత మనకు తెలీదు. అది ఒక కెమిస్ట్రీ చదివిన మనిషికే క్లారిటీ. అలా ఎక్స్పర్ట్స్ని తీసుకొని 100 రోజులో, ఇప్పుడు మర్చిపోయాను ఏదో ఒక పాయింట్ చెప్పడానికి వచ్చి, అలాగే మనం మీరు చెప్పిన ఈ రోజు మీతో జరిగిన ఈ సమావేశాన్ని వీడియో రికార్డ్ చేశాము. అదే కూడా నేను మినిట్ రూపంలో గవర్నమెంట్కి కమ్యూనికేట్ చేస్తాను. చాలా మంది చెప్పారు మేము 41 రోజులుగా ఉంటున్నాము అని. దయచేసి అర్థం చేసుకోండి, ఇప్పుడు చేస్తున్నది రోడ్లు, ఆఫీసులు మాత్రమే. ఏ కంపెనీకి మనం ఇంకా నేను ల్యాండ్ పెట్టుకున్నాను రా అని కూడా మనం ఇంకా చెప్పలేదు. సో ఇప్పుడు జరుగుతున్న పనులు కూడా జస్ట్ రోడ్డు వెళ్ళడానికి రావడానికి దారిలు ఉండాలి కదా, అదే చేసుకుంటున్నారు. బల్క్ పార్క్ అది కంపెనీ కాదు, పార్క్ కూడా కేంద్ర ప్రభుత్వం రెడీ చేసిన పార్క్. దాని మీద మీరు చెప్పిన ప్రతి పాయింట్ నేను వాళ్ళకి చెప్తానమ్మా. పబ్లిక్ హియరింగ్ లో మీరు చెప్పినది కూడా రికార్డ్ చేసి పంపించాము. ఈ రోజు జరిగినది కూడా మేము కమ్యూనికేట్ చేస్తాం. ఫైనల్ గా నా తరఫులో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం కానీ, అంటే ప్రభుత్వం అంటే మీరు ఎలక్ట్ చేసిన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, లేదు మేము మా లాంటి ఉద్యోగస్తులు కానీ, ఎప్పుడు ఒక గ్రామాన్ని కానీ ఒక ప్రజల్ని కానీ హింసించి ఏ ప్రాజెక్టు తీసుకువెళ్ళాలి అని మాత్రం ఆలోచించండి. దయచేసి ఈ మాటలు నేను చెప్తున్న మాటలు మీరు నమ్మాల్సిందే. మిమ్మల్ని హింసించి మిమ్మల్ని కొద్దిగా కష్టం ఇచ్చి మేము ఎలాంటి పనులు ఎప్పుడు చేయమమ్మా. దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరందరూ ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద నమ్మకం పెట్టుకోండి. నా తరపున నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్నది బల్క్ డ్రగ్ పార్క్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్, వాటర్ కి, ఎలక్ట్రిసిటీకి, రోడ్డుకు చేసుకుంటున్నాము. ఏ కంపెనీకి మేము ఇంకా ఇవ్వలేదు. ఇవ్వాల్సినది వచ్చినప్పుడు అలాంటి కంపెనీలో కెమికల్స్ అంటే వేస్ట్ జనరేట్ అవుతే దానికి కూడా ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ ఉంటుంది. మీరు అందరూ హెటిరో హెటిరో అన్నారు, హెటిరో ప్రైవేట్ కంపెనీ. ఈ bulk drug park government park. దాంట్లో అంటే వర్షాలు నీళ్లు వచ్చే ఆ డ్రైన్ నుంచి లోకల్గా ఎలాంటి కంపెనీ నుంచి ఏదైనా వస్తే కూడా ట్రీట్ చేయడానికి సెంట్రలైజ్డ్ ఎఫ్లియంట్ ట్రీట్మెంట్ ప్లాంట్, అంటే ఆ వేస్ట్ని క్లీన్ చేయడానికి ఒక ట్రీట్మెంట్ ప్లాంట్ పెడతారు. అది ప్రభుత్వమే పెడుతుంది, ప్రభుత్వ అధికారులే అక్కడ ఉంటారు. వాళ్ళు మాత్రం వాళ్ళందరికీ ఉద్యోగం ఎందుకు, ఒక పని చేయడానికే ఇస్తారు. ఆ పని వాళ్ళు డీవియేట్ చేస్తే వాళ్ళకి ఉద్యోగం పోతుంది. సో అది మీరు గుర్తుపెట్టుకోవాలి అని మీ అందరినీ కోరుకుంటూ, దయచేసి మీరు 40 రోజులుగా ఇలా కష్టపడి ఇక్కడ ఉంటున్నారు, వినడానికే కష్టంగా ఉంది. కానీ ఎప్పుడు ఇలాంటి ఇంకా డెసిషన్ తీసుకోవడానికి అంటే మన లెవెల్లో లేదు, కేంద్ర ప్రభుత్వం దాకా ఇది వెళ్ళాలి. మీరు ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద నమ్మకం పెట్టి మీ పనులు చూసుకోండి. అలాంటి ప్రతి అలాట్మెంట్ వచ్చినప్పుడు మీతో చర్చిస్తారు. ఈ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఎలా వీళ్ళు చేసుకుంటున్నారు అన్న దాని మీద మీరు ఇష్టపడితే మిమ్మల్ని తీసుకెళ్లి చూపించడానికి కూడా మేము రెడీయే. ఎంత